నేరాలు నియంత్రించడం ప్రధాన లక్ష్యంగా చేసుకున్నట్లు డీఎస్పీ కె నరసింహమూర్తి తెలిపారు. శ్రీకాళహస్తి పట్టణంలోని పెళ్లి మండపం వద్ద బుధవారం అర్ధరాత్రి పట్టణ వ్యాప్తంగా నిశిత పరిశీలన కార్యక్రమాన్ని చేపట్టారు. సబ్ డివిజన్ పరిధిలోని విభాగాల పోలీసులతో చేపట్టారు. డీఎస్పీ మాట్లాడుతూ అనుమానిత వ్యక్తుల గుర్తింపుతో మత్తు పదార్థాల వినియోగం తదితర వాటిని కట్టడి చేసే విధంగా తనిఖీలు చేపట్టినట్లు వివరించారు. సిఐ గోపి, తొట్టంబేడు సిఐ తిమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
కాళహస్తి సబ్ డివిజన్లోని అధికారులు, సిబ్బంది దాదాపు 50 మంది నుంచి 60 మంది వరకు కాళహస్తి పట్టణంలో ఏరియా డామినేషన్ అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏ ఏరియా డామినేషన్ కార్యక్రమం అంటే రాత్రిపూట నిఘా. ఈ నిఘా ద్వారా మేము కాళహస్తి పట్టణంలోని ప్రజలకు ఒక భరోసా, వాళ్ళకు పోలీసులు తిరుగుతున్నారు, మేము మా ప్రాపర్టీస్కి ఎలాంటి ఇబ్బంది లేదు అని ఒక భరోసా ఇవ్వడానికి కోసమని. అంతేకాకుండా కాళహస్తి మనకు ఒక పుణ్యక్షేత్రం, యాత్రికులు ఎక్కువ వస్తుంటారు. మనకు సన్నిధి వీధిలో చాలామంది ఉదయం పూట దర్శనం కోసం చెప్పేసి ఎక్కువ మంది బయట షెడ్యూల్లో పట్టుకుంటారు. వాళ్ళకు కూడా మేము ఒక భరోసా కల్పించాలి, పోలీసింగ్ ఉంది కాళహస్తి పట్టణంలో. ఆ విధంగా ఒక మేము ప్రియారిటీ పెట్టుకున్నాం. తర్వాత రాత్రిపూట దొంగతనాలు కూడా నివారించాలి. దొంగతనాలు జరగకుండా కొంత పోలీసింగ్ పటిష్టం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం. దాదాపు 11 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా ఒక 10 కిలోమీటర్ల పాటు మేము నైట్ పెట్రోలింగ్ చేశాము. పెళ్లి మండపం నుంచి MG road, court, చెట్టు, బియ్యంపల్లి, 2 town area, RTC bus stand, SDK Nagar, మన ఎంజిఎం రోడ్డు, ద్రౌపది ధర్మ టెంపుల్, తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్, కేసీ తిప్ప, మనకు గాలిగోపురం, కొండమిట్ట, సారీ మిట్టకండ్రిగ, తర్వాత మనకు శ్రీరామ్ నగర్ కాలనీ, ఇలా అన్ని ప్రాంతాలను కూడా ఈరోజు కవర్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా మేము తరచుగా చేస్తూ ఉంటాము. ప్రజలందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాము. కాళహస్తి పట్టణ పోలీసులు, సబ్ డివిజన్ పోలీసులు అందరూ కూడా రాత్రిపూట పటిష్టమైన బీట్ సిస్టంతో తిరుగుతున్నాము. మీరు కూడా కొద్దిగా జాగ్రత్త వహించి మీకు ఏదైనా సమాచారం వస్తే పోలీసులకు తెలియజేయాలి, పోలీసులు సహకరించాలి. మేము మీకున్నాము, మీకు అండగా ఉన్నాము, మీకు అండగా ఉన్నాము అనగా మేము ఈ పెట్రోలింగ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా దొంగతనాలు జరగకుండా పటిష్టమైన పెట్రోలింగ్ వ్యవస్థ ద్వారా మేము ప్రజలకు మంచి సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం.